కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలిక ఊడినట్టుంది. కొత్తగా అనేక పథకాలు ఇస్తామని, ఉన్న సంక్షేమ పథకాలకు వచ్చే డబ్బును పెంచుతామని దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ సర్కార్ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న లబ్ధిదారుల నుండి సొమ్ముని వెనక్కు రాబట్టే వింత చేష్టలు మొదలుపెట్టింది. ఏవో సాంకేతిక కారణాలు చూపిస్తూ వేలాది మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారుల నుండి డబ్బును ప్రభుత్వానికి వెనక్కు పంపమని నోటీసులు ఇస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాసరి మల్లమ్మ అనే ఎనభై ఏళ్ల ముసలమ్మకు ఆసరా పెన్షన్ కింద వచ్చిన ఒక లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు వెనక్కు కట్టాలని నోటీసు ఇచ్చారు. ఒంటరి మహిళగా పక్షవాతంతో బాధపడుతూ ఉన్న దాసరి మల్లమ్మ వంటి వృద్ధుల నుండి కేసీఆర్ సర్కారు ఇచ్చిన ఆసరా పెన్షన్ సొమ్మును తిరిగి లాక్కోవడానికి ప్రయత్నించడం, వెంటనే పేదల మీద ఇటువంటి దుర్మార్గపు చర్యలు మానుకోవాలి, లేకుంటే ప్రజలే కాంగ్రెస్ సర్కార్ మీద తిరగబడతారు అని ప్రజా సంఘాలు హెచ్చరిస్తున్నాయి. అయితే దాసరి మల్లమ్మ కూతురు దాసరి రాజేశ్వరి దంతకూరులో ఏఎన్ఎంగా చేస్తూ చనిపోయారు. డిపెండెంట్ గా ఉన్న దాసరి మల్లమ్మకు ఇరవై వేల రూపాయలు కుటుంబ పింఛను వస్తోంది. కుటుంబ పింఛన్ వస్తున్నందున ఆమె వృద్ధాప్య పింఛన్ను ప్రభుత్వం నిలిపివేసింది అని సీఎంపీఆర్ఓ వివరణ ఇచ్చారు.